ఎక్కడికి వెళ్ళినా తలుపులు మూసివేయబడుతుంది, ఎక్కడికి వెళ్ళినా తలుపులు మూసివేయబడుతుంది. What is this? ఏం ప్రభా? For the first time in 4 years, లార్డ్స్ చర్చ్ start అయిన 4-5 ఇయర్స్లో, 6 ఇయర్స్, సారీ, 6 ఇయర్స్లో ఫస్ట్ టైం ఒక సండే సర్వీస్ జరిపించలేదు. ఎంతమందికి తెలుసండి? You know right? ఫిబ్రవరిలో ఒక్క సర్వీస్ జరగకపోతే ఒక సంవత్సరం జరిగించినట్టు అనిపించింది మాకైతే. అప్పుడు మనోళ్ళు తిరుగుతానే అన్నారు, తిరగని రోజు లేదు, అసలు పడుకోవట్లేదు, తిరుగుతానే అన్నారు. ఎక్కడ చూసినా ఎంతమంది అకామిడేట్ చేయగలిగినా మన స్తోమతకి తగినట్టుగా ఎక్కడ దొరకట్లేదు. ఆఖరిగా ఎలాగో తెలియదు కానీ సాటర్డే నైట్ ఓఎం కన్వెన్షన్ అని ఎవరో చెప్పారు. ఇదిగో ఇక్కడ ఈ ఒక్క హాల్ ఉంది, ఇది చాలా దూరము, నార్సింగి. మనం ఎక్కడి నుండి వచ్చామండి? సికింద్రాబాద్, అటు అవతల. That is another side of the city. ఇది this is completely another side of the city. ఇక్కడ ఓఎం ఉంది అని సరే వీరు అగ్రీ చేస్తారని చెప్పి ఎప్పుడు వచ్చింది తెలుసా అండి మాకు? రేపు సండే అంటే రాత్రి 9:30 or somewhere like that we got an confirmation letter. Confirmation. మనము 9:45కి పోస్టర్ వేసాం. నెక్స్ట్ డే సండే మార్నింగ్కి the whole place is full. ఎలాగా just with in few hours ఎంత desperate. How many of you are thankful we came to this side of the city? Anybody from this side of the city? Maybe దేవుడు మీ కొరకే పంపించి ఉంటాడేమోనండి. ఎందుకంటే ఇప్పుడు ఇందాక అడిగాను మిమ్మల్ని, ఎంతమంది మీరు జీవీఆర్లో ఉన్నారంటే 50% ఎత్తారు. ఎంతమంది ఇక్కడే వింటున్నారు మొదటిసారిగా అంటే 50% ఉన్నారు. మేబీ ఆ 50%కి దేవుడు పంపించుంటాడేమో. ఎందుకంటే complete opposite side of the city, opposite side అంతా కూడా కాంట్రాస్ట్. కానీ ఈరోజు జీవారికి వచ్చే కాంగ్రిగేషన్ కంటే ప్రతి సర్వీస్ రెండింతల, డబుల్ ఫోల్డ్, డబుల్ ఫోల్డ్. ఎక్కడి నుండి వస్తున్నారు, ఎవరు వీళ్ళు? We do not know who are they. కానీ జీవార్లో వచ్చేదానికంటే పెరుగుతూనే ఉంది గ్రాఫ్. ఇది దేవుడు చేసే కార్యం కాదా? It is only God's. We do not understand, we cannot explain. మనకు అర్థం కాదు, ఎలాగ వివరించాలో తెలియదు. కానీ సర్వజ్ఞాని, అనంత జ్ఞాని అయిన దేవుడు ఏది చేసినా ప్రతి ఆయనని ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరిగించే, మేలు కలుగుటకై జరిగించే దేవుడు. So that is how we entered into this year. దాని తర్వాత.